యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాము. అయితే దేవుడు అబ్రాహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి. తుదకు యోసేపును ఎరగని వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Good morning, have a nice day. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమంలో మరొక ఎపిసోడ్లో మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన కృప కొరకే నేను దేవుని స్తుతిస్తున్నాను. 2023వ సంవత్సరం అంతా, 2024వ సంవత్సరం అంతా, 2025వ సంవత్సరం ఇప్పటి వరకు అపోస్తుల కార్య ధ్యానాలు 3 సంవత్సరాలుగా అపోస్తుల కార్యాల ధ్యానాల్లో ఉన్నాం. 28 అధ్యాయాల్ని మనం 3 సంవత్సరాలుగా ధ్యానించుకుంటూ ఉన్నాం. దానికి ముందు యోహాను సువార్త ధ్యానాలు 2020, 2021, 2022లో యోహాను సువార్త ధ్యానాలు అయ్యాయి. అనగా 6 సంవత్సరాలు 2 పుస్తకాలు మనం ధ్యానించినట్టు అవుతుంది. కాబట్టి ఈ ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను. శాంతి టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. కనుక అన్నీ చూడాలంటే అన్నీ ఒకరోజు చూడలేరు. మెల్లగా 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 చూసుకుంటూ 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 వెళ్ళాల్సి వస్తుంది. అపోస్తుల కార్యములు రెండోసారి జస్ట్ లైట్ టచ్ చేయడానికి మనం ఈ సంవత్సరం నుంచి అంతా ఇటు అపోస్తుల కార్యములు అనేటువంటి అడవిలో నుంచి మనం తిరుగుతూ ఉన్నాం, ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ అడవిలోంచి బయటకు వచ్చామంటే రోమాపత్రిక అనేటువంటి ఊరు వస్తుంది. అపోస్తుల కార్యములు అడవి అని కాదు, రోమాపత్రిక అంటే ఊరని కాదు, మీకు అర్థం కావడానికి చెప్తున్నాను అంతవరకు, ఒక పోలిగ్గా చెప్పినంతవరకే.
ఇప్పటి వరకు ఈ 7వ అధ్యాయంలో 21 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఎక్కువ 10 లేకపోతే 10, 19 సందేశాలతో మనం ఇక్కడ ముగించుకొని, ప్రభు చిత్తమైతే ఈ నెల తర్వాత కానీ లేకపోతే ఇంకా తర్వాత కానీ మనం 8వ అధ్యాయంలోకి మనం వెళ్దాం. ప్రతి నెల చివరి వారంలో తెలంగాణలోను, హైదరాబాద్లోను, రామగుండంలోను, హైదరాబాద్లోను, విజయవాడలోను సేవకుల కూడికలు జరుగుతాయి. మొదటి వారంలో ఈ రెండు అయిపోయిన తర్వాత మొదటి వారంలో నెల్లూరు ఏరియాలోని మా సహవాసపు, నెల్లూరు జిల్లాలోని మా సహవాసపు సేవకులమైన మేమందరం కలుసుకుంటుంటాం. సుమారు 30 మంది వరకు ఉన్నారు. వీరందరూ కలుసుకున్నప్పుడు మేము అపోస్తుల కార్యములు ధ్యానాల్లో ఉన్నాం. అక్కడ కూడా అంతకుముందు యోహాను సువార్త ధ్యానాల్లో ఉన్నాం. అది ఇంచుమించు 2 సంవత్సరాలు జరిగింది. మళ్ళీ ఇప్పుడు అపోస్తుల కార్యాల ధ్యానాల్లో ఉన్నాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయపు ధ్యానంలో ఉన్నాం. ఈ సెప్టెంబర్ నెల 2వ తేదీ జరిగినటువంటి ఆ కూడికలో, అంటే 3 రోజుల క్రితం జరిగినటువంటి కూడికలో మేము 10వ అధ్యాయం ధ్యానించుకున్నాం. ఇలా మెల్లగా అక్కడ ధ్యానిస్తూ ఉన్నాం. సేవకులందరూ వాటిలోంచి తలంపులు షేర్ చేసుకుంటూ చివరిగా నేను కొన్ని విషయాలు పంచుకుంటూ ఇలాగా ముందుకు సాగుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము ఒక ప్రకటన ఉంది. వచ్చే వారమే, వచ్చే ఆదివారం, ఈరోజు ఆదివారం, వచ్చే ఆదివారం నెక్స్ట్ సండే, ఈరోజు మొదటి ఆదివారం, వచ్చే ఆదివారం రెండో ఆదివారం కనుక ఈ రెండో ఆదివారం జరగబోతున్నటువంటి రెండో ఆదివారం కానీ అననుకూలత బట్టి మూడవ ఆదివారం కానీ ఎక్కడ ఎప్పుడు ఖాళీగా ఉంటే రెండో, either it's second Sunday evening or third Sunday evening town హాల్లో ఉజ్జీవ కూడిక జరగబోతుంది. ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉజ్జీవ కూడికి మీలో కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది రావాల్సిన అవసరం ఉంది. సుమారు ఒక 80-90 మంది లేదా 100 మంది గ్యాదర్ అవుతున్నారు. చాలదు, ఇంకా ఎక్కువ మంది గ్యాదర్ కావాలి అని మేము ప్రార్థన చేస్తున్నాం. ఎక్కువ మంది దేవుని మాటలు వినాలి, ఎక్కువ మంది దేవుని చేత దీవించబడాలనేది మా యొక్క ఉద్దేశంగా ఉంది. కాబట్టి ఎక్కువ మంది ఉంటేనే పరిచర్య జరుగుతుందని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. చిన్న మంద భయపడొద్దు అన్నాడు, పెద్ద మంద, చిన్న మంద పెద్ద మంద అవ్వాలి అని కానీ ఇటువంటి థాట్స్ ఏం లేవు. ఒకవేళ అయితే అయింది, కాకపోయినా పర్లేదు, మన పరిచర్య మనం చేస్తుంటాం. కాబట్టి సత్యవాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలని, లేని వాటిని కలపకూడదని, లేదా ఉన్న వాటిని తీసివేయకూడదని మనం వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. కనుక కొంతమంది వాక్యంలో లేనివన్నీ తీసుకొచ్చేసి అలా చేయండి, ఇలా చేయాలి, అది బైబిల్ ఎక్కడ ఉందో, బైబిల్లో లేకపోతే మాత్రం ఏంటండి అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఈ ఉద్యోగ కూడికి మమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఆ మెసేజ్ లైవ్ ఇస్తారు కదా, లేకపోతే మెసేజ్ రికార్డెడ్గా ఛానల్లో అప్లోడ్ చేస్తారు కదా, చూస్తాంలేండి అని కాదు. మీ ఇంట్లో మీ బంధువుల కార్యక్రమం అన్నట్టుగా ఈ కార్యక్రమానికి మీరు ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా రావాలి అని చెప్తున్నాను అంటే దాని అర్థం ఏదో ఆదేశిస్తున్నానని కాదు, ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఖచ్చితంగా రండి, మీరు దీవించబడతారు. ఎంతో టైం వేస్ట్ చేస్తుంటాం. ఒక 3 గంటల సమయాన్ని ప్రభువు కోసం 6:30 నుంచి 9:30 వరకు జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి కూడిక, ఉద్యోగ కూడిక. కాబట్టి ఖచ్చితంగా రండి, వచ్చి దేవుని మాటలు వినండి, వచ్చి దేవుని చేత ప్రార్థన చేయించుకోండి. ఆ రోజు ఓ 10 మంది వరకు దైవజనులు ఉంటారు. కాబట్టి వచ్చి వాళ్ళ చేత ప్రార్థన చేయించుకోండి, మాట్లాడండి. వాక్యంలో తెలియని విషయాలు ఉంటే అడగండి, తెలుసుకోండి. మీకు కౌన్సిలింగ్ కావాలన్నా కౌన్సిలింగ్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. జననము అవసరమైంది. ఎవరికి అవసరం? నా జననం నాకు అవసరం లేదు. నేను పుట్టాలో లేదో నాకు తెలియదు. నేను ఎప్పుడు పుట్టాలి, ఎక్కడ పుట్టాలో ఇవన్నీ నాకు సంబంధం లేకుండా జరిగాయి. వివాహమైనటువంటి భార్యాభర్తలకు ఒక శిశువు యొక్క జననం యొక్క అవసరం ఉందేమో, అంతేగా. ఒక వ్యక్తి యొక్క జననం, భూమి మీదకి రావడం, భూమి మీద అవతరించడం, భూమి మీద జస్ట్ విజిటర్గా తాను కొంతకాలం ఉండడం అనేది అవసరం. జననం అవసరమైనప్పుడు మరణం అవసరమే. జననం అంటే ఆరంభం, మరణం అంటే అంతం. If we need a beginning, we need a ending too. If we are in need of a birth, then we are in need of death too. అది అవసరమైనప్పుడు ఇది కావాలి, రెండు కావాలి మనకు. అలాగని మనం మరణం కోరుకోమని కాదు, నన్ను తొందరగా చంపే ప్రభువా, నేను తొందరగా చచ్చిపోవాలి ప్రభువా అని ప్రార్థన చేయమని కాదు. అలా ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. ప్రభువా నన్ను తొందరగా పుట్టించు, 19వ శతాబ్దంలో పుట్టించు, 20వ శతాబ్దంలో పుట్టించు అని మనం లేనప్పుడు మనం ప్రార్థన చేసే అవకాశం లేదు. మనల్ని పుట్టించిన వాడు ఎప్పుడు ఈ లోకం నుంచి పంపించాలని ఎరిగి ఉన్నాడు. ఈ రోజుల్లో చాలామంది నిద్రలో చనిపోయేవాళ్ళు, ఎవరికి ఏం చెప్పకుండానే మరణించేవాళ్ళు. మరణం ఒక మర్మంగా ఉంటుంది. మరణము బయట వాళ్ళకి మర్మంగా ఉండకపోవచ్చు. మన కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు మరణిస్తే అది మర్మంగా ఉంటుంది. అరే వాళ్ళు చనిపోలేదండి, చనిపోవడం ఏంటండి?
నేను నా తల్లిని నా తండ్రిని ఇద్దరిని కోల్పోయాను. నేను అప్పుడప్పుడు ఈ జ్ఞాపకాలు బాధ పెడుతుంటాయి. నీతిమంతుల మరణమో కాదో అనేది మనకు తెలియదు. నీతిమంతుల మరణం అని మనం అనుకుంటున్నాం, నీతిమంతుల మరణం జరగాలని మనం కోరుకున్నాం. తల్లిదండ్రులకే కాదు, ఎవరికైనా ఒక మంచి మరణం జరగాలి. మంచి జీవితం జరిగినా జరగకపోయినా, అలాగని మంచి జీవితం జరగకూడదని కాదు, ప్రతి వాళ్ళకి మంచి జీవితం జరగాలి, మంచి మరణం జరగాలి. మంచి జీవితం జరగాలని చెప్తే బాగుంది, కానీ మంచి మరణం అని కోరుకోవడం బాగాలేదంటారేమో. మరణము మంచిది కాదు, అశుభంగా భావిస్తుంది క్రైస్తవేతర సాహిత్యము, ప్రపంచం. కానీ క్రైస్తవ లోకంలో మరణం కూడా అది శుభమైన కార్యమని భావిస్తున్నాం. సరే, మరణం యొక్క అవసరత ఏంటి? మరణము ఏదో ప్రాంతం వాళ్ళకి, ఏదో దేశం వాళ్ళకి, ఏదో ఖండం వాళ్ళకి, ఏదో గ్రామం వాళ్ళకి అవసరమైందని కాదు. మరణం వాళ్ళు సృష్టించుకుంది కాదు. మరణ జనన కాన్సెప్ట్స్ అనేవి దేవునివి, సృష్టికర్త యొక్క దృక్పథాలు ఇవి. మరణానికి జననానికి మధ్యలో ఉన్నటి కాలంలో భూలోకాన్ని దర్శించినట్లుగా దర్శిస్తారు. మనం విజిటింగ్లో ఉన్నాం. ఏ విజిటింగ్? భూలోకాన్ని దర్శనంలో ఉన్నాం. వాళ్ళు కలుసుకుంటున్నాం, వీళ్ళు కలుసుకుంటున్నాం, అటు తిరుగుతున్నాం, ఇటు తిరుగుతున్నాం. ప్రభువునందు నిద్రించిన వారు విజిటింగ్ అయిపోయింది వాళ్ళకి. విజిటింగ్ అయిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. లూకా సువార్త 1వ అధ్యాయంలో అతడు తను సేవ చేసేటువంటి దినములు ముగిసిన తర్వాత తన ఇంటికి వెళ్ళాను. మన ఆఫీస్ ముగించగానే ఏ ఎంప్లాయీ తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. బ్యాంకు ముగియగానే అక్కడ ఎంప్లాయీ ఇంటికి వచ్చేస్తాడు. స్కూల్ అయిపోగానే ఇంటికి వచ్చేస్తున్నారు. కాలేజ్ అయిపోగానే ఇంటికి వచ్చేస్తున్నారు. ఇల్లు మన యొక్క నివాస స్థలం, అది మన డెస్టినేషన్. అది మజిలీ మాత్రమే. ఈ ఇల్లు ఓ డెస్టినేషన్ లాగా ఉంటుంది, కానీ ఇది శాశ్వతమైనటువంటి డెస్టినేషన్ కాదు, నిత్య గమ్యస్థానం కాదు, తాత్కాలికమైన నివాసమే. మరణము యొక్క అవసరత దేనికంటే ఆదాము కుమారులందరూ, ఆదాముకు మాత్రమే వర్తించని, నువ్వు మన్ను కనుక మళ్ళీ మన్ను అయిపోతావు అనేది ఆదాముకు మాత్రమేనా? ఆదాము భార్యకు వర్తించలేదా? ఆదాము కుమారులందరికీ, ఆదాము నుంచి వచ్చిన వారందరికీ ఇది వర్తిస్తుంది. ప్రతివాడు మట్టితో తయారు చేయబడ్డాడు, దాని ఆనవాళ్ళు దేహంలో ఉన్నాయి, మట్టిలోనే కలిసిపోతాడు. ఎంత ధనవంతుడైనప్పటికీ కూడా బంగారంలో కలిసిపోవడం, వెండిలో కలిసిపోవడం, వజ్రాల్లో కలిసిపోవడం అనేది లేదు. అతను మట్టిలో కలిసిపోతున్నాడు. మన్ను గనక మట్టిలోకి వెళ్తాం.
మనము మన్నే, మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. వెండివారు బంగారు వారని కాదు, మట్టివారు. మట్టి బుద్ధులు, మట్టి చేష్టలు, మట్టి మాటలు, అంటే ప్రయోజనకరం లేని మాటలు మనం మాట్లాడుతున్నాం. సరే, ప్రయోజనకరం లేనట్టు పనులు మనం చేస్తున్నాం. మరణం యొక్క అవసరత ఏంటి? మరణం ఎవరు కోరుకోరు, కానీ అది అవసరం. ఎవరు కోరుకోరు, అది అనివార్యం. మరణం ఎవరు తలుపు తెరితే వాళ్ళు ఎవరో ఒకరు బలైపోవాల్సిందే, ఎవరో ఒకరు దానికి వశం కావాల్సిందే, దానికి లొంగిపోవాల్సిందే. కడపట లేదా చివరిగా నశింపజేయబడు శత్రువు మరణమని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని మాట నెరవేరాలి కనుక దేవుని మరణం యొక్క అవసరం ఉందని, ధాన్యపు పనులుగా పిలువబడినటువంటి, అలా పోల్చబడినటువంటి దేవుని బిడ్డలు. ఎలీఫాజ్ అంటున్నాడు, అయ్యా బాబు గారు, యోబు గారు, మీరు ధాన్యపు పనులు లాంటి వాళ్ళండి. మీరైనా మేమైనా, ఎలీఫాజ్ అయినా, జోఫర్ అయినా, బిల్దద్ అయినా, ఇంకెవరు వచ్చినా కానీ, ఎలీహు అయినా కానీ, వాళ్ళందరూ ధాన్యపు పనులు లాంటి వాళ్ళు. ధాన్యపు పనులు ఇల్లు చేరాలిగా. కాకపోతే నీకు అనారోగ్యం వచ్చింది, నువ్వు ముందు ఇంటికి చేరతావేమో. ఓ ధాన్యపు పనమైనటువంటి యోబు, మా స్నేహితుడు అయినటువంటి యోబు, నువ్వు ముందుగా చేరతావేమో. నువ్వు ముందుగా చేరితే నువ్వు అక్కడ ఉంటావు, మేము కూడా వెనకాల చేరుతాం. మేము ఖచ్చితంగా చేరాల్సిందే, ప్రతి వాళ్ళు చేరాల్సిందే. దేవుని స్తోత్రం. మూడోది, ఎందుకు ఈ మరణం? మరణము లేనటువంటి ఒక ప్రపంచం ఉంటే బాగుంటుంది కదా. మరణం లేని ప్రపంచం అనే ఆలోచన బాగుంది, కానీ మరణించాలి. ఇప్పటి వరకు చనిపోయిన కొన్ని కోట్ల మంది ఈ భూమి మీద ఉన్నారనుకోండి. ఇప్పుడు బతికున్న వాళ్ళకన్నా 750 కోట్ల మంది భూమి మీద బతికున్నారు. దీనికన్నా చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది కాదా? ఎంతోమంది చనిపోయారు భూమి మీద. చనిపోయిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు, బతికున్న మేమే గొప్పవాళ్ళు అనుకోవడానికి వీల్లేదు. ఎవరు గొప్ప, చనిపోయిన వాళ్ళు గొప్ప, బతికున్న వాళ్ళు గొప్ప అనేది ఒకరోజు తెలుస్తుంది, ప్రభు యొక్క తీర్పు సమయంలో జరుగుతుంది. మూడోది, దైవరాజ్యంలో ప్రవేశించడానికి. ఈ జీవితము ఇక్కడే అంతమైపోవడానికి కాదు, దైవరాజ్యంలో నిత్యత్వంలో ఉండడానికి. స్తోత్రం. నాలుగో విషయము, దేవునికి దగ్గర అవడానికి. To have intimate relationship with God. ఆయనతో ఒక విడదీయరానటువంటి సంబంధంలో ఉండడానికి ఈ మరణం యొక్క అవసరం ఉందని.
ఈ మరణ నియమాన్ని ప్రభువే పెట్టాడని, మహిమ కలిగిన ప్రభువే పెట్టాడని. కాబట్టి ఈ మరణం యొక్క రియాలిటీని అర్థం చేసుకుని ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయాలి అని మనం మరణం యొక్క ఆవశ్యకత, నెసెసిటీ ఆఫ్ డెత్ని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మన సమయం కొద్దిగా ఉంది కనుక ఇంకో 12 నిమిషాలు, 12-13 నిమిషాల సమయం ఉంది కనుక మనం కొన్ని విషయాలు ఆలోచించబోతున్నాం. ఈ దిన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 17వ వచనం, Book of Acts of Apostles 7th chapter verse 17.
అయితే దేవుడు అబ్రాహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తు విస్తారముగా అభివృద్ధి పొందిరి. తుదకు యోసేపును ఎరగని వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
The time draw near for God to fulfill the prophetic promise he had made to Abraham. దేవుడు అబ్రహాముతో చేసినటువంటి ఆ ప్రవచనాత్మకమైన వాగ్దానము నెరవేర్చే సమయం వచ్చింది. దేవుని వాగ్దానం దేవుడు నెరవేర్చే సమయం వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? Our Jewish people had increased greatly in number, multiplying many times over while in Egypt. మన ప్రజలు, మన పూర్వీకులు ఇంక్రీజ్డ్ గ్రేట్లీ ఇన్ నంబర్, పెరిగారండి. 75 దగ్గర ఆగిపోలేదు వాళ్ళు, కొన్ని లక్షల మంది తయారయ్యారు. దేవుని స్తోత్రం. ఎంత అభివృద్ధి! పుట్టగొడుగులు పుట్టినట్టుగా విస్తారం అయిపోయింది జనాభా. Multiplying many times over while in Egypt. ఐగుప్తు కుటుంబాల్లో అభివృద్ధి లేదు, కానీ ఇశ్రాయేలు కుటుంబాల్లో అభివృద్ధి ఉంది. సౌలు కుటుంబం సోలిపోయింది, నీరసిల్లిపోయింది. దావీదు కుటుంబం నానాటికి బలాభివృద్ధి చెందింది. ఒక రాజ్యము బలహీనమైపోయింది, మరో రాజ్యం బలపడింది. ఒక కుటుంబం బలహీనమైంది, మరో కుటుంబం బలపడింది. స్తోత్రం. ఇక్కడ రాయబడింది, యోసేపును ఎరుగనటువంటి ఒక కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. చదువుదాం, వాడుక భాషలో కూడా చదువుకుందాం.
దేవుడు అబ్రాహామునకు చేసిన వాగ్దానము ఫలించే సమయం దగ్గరకు వచ్చింది.
వాగ్దానము ఫలించే సమయం వచ్చేసింది. Harvest time, the harvest of the word of God, the harvest of the prophecy దగ్గర పడింది.
ఈజిప్టులో మన వాళ్ళ సంఖ్య బహుగా పెరిగింది.
But when the time approached which God had promised to Abraham, the people increased and multiplied in Egypt. Until the time that a foreign king conquered Egypt, who know nothing of Joseph. యోసేపును గురించి ఏమాత్రం తెలియనటువంటి ఒక వ్యక్తి.
కదా. యోసేపును సదాకాలం గుర్తుపెట్టుకోవాలనేం లేదు. యోసేపును 2 సంవత్సరాలు మర్చిపోయాడు పానదాయకుల అధిపతి. కొత్త రాజు వచ్చాడు, న్యూ కింగ్. అనగా అంతకుముందు దాకా ఉన్నటువంటి, అనగా యోసేపు కాలములో ఉన్నటువంటి ఫరో చనిపోయాడు, కొత్త ఫరో వచ్చాడు. కొత్త ఫరోలో ఒకటో రెండో ఫరోలో ఎవరో వచ్చారు. పిల్లలు లేనటువంటి ఫరో వచ్చాడు. ఏంటంటే పిల్లలు లేని ఫరో ఏంటండి అని మీరు అంటారేమో. అంటే మగపిల్లలు లేనటువంటి ఫరో అంటే ఫరో కుమార్తె అని ఉంది కదండి. అంటే 2వ అధ్యాయములో ఆ రాజు ఫరో రామ్సేస్ II అని చెప్పబడినటువంటి ఆ వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ కుమార్తె ఉంది, కుమారుడు లేరు. ఆ కుమార్తె తర్వాత ఏంటి పరిస్థితి? ఆ కుమార్తెకు వివాహమయ్యి ఆమె కుమారుడు రాజు కావాలి కదా. ఆమె పెంపుడు కుమారుడైనటువంటి మోషే, మనకు తెలిసిన విషయం, అతను రాజు కావాలనుకున్నాడో లేదో మరి వాళ్ళు డిజైర్ చేశారు, దేవుని చిత్తం అది కాదు. రాజుగా ఉండడం నాయకత్వం, అలాగే ప్రజలను నడిపించింది మోషేలా చేసిన నాయకత్వం, ఒక భిన్నమైన నాయకత్వం అది. అహరోంది యాజకత్వం, అదే నాయకత్వం, అది వేరే విధంగా ఉంది లేండి, ఇది వేరే విషయం. కొత్త రాజును గురించి 4 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నంబర్ 1, 7వ అధ్యాయము 17వ వచనం, యోసేపును ఎరుగుని రాజు అంటే యోసేపును మేలు పొందిని, ఎవరి ద్వారా మేలు పొందారో ఆ వ్యక్తిని మర్చిపోయారు వాళ్ళు. చాలాసార్లు మేలు పొందుతాం, మర్చిపోతాం. యోసేపు ద్వారా ఐగుప్తు దేశమే కాదు, ఇజ్రాయెల్ దేశమే కాదు, సమస్త దేశాలు మేలు పొందాయి. యోసేపు ఎవరండి? జప్రత్ పనే ఎవరండి? ఎవరతను? ఒక రాజుని గురించినటువంటి విషయాలు చరిత్రలో రాస్తారు. కొన్నిసార్లు రాజే, కొన్ని రాజే రాజే అనుకుందాం, రాజు ఎవరి చేత రాయించాడు అనుకుందాం. కానీ ఇక్కడ యోసేపును ఎరుగనటువంటి రాజు. నెంబర్ 1, పూర్వాన్ని గుర్తు చేసుకునేవాడు, గతాన్ని గుర్తు చేసుకునేవాడు. గతాన్ని గుర్తు చేసుకోవాలి. పూర్వం నేను దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి, 24 గంటలు నేను దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి జపించి తప్పించి, లేకపోతే తపం చేయమని కాదు, ఆ పదాల స్మరణ చేయమని కాదు. My life was like that, my past was like that, కానీ ఇప్పుడు అలా కాదు అన్నట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
గతంలో ఉన్న చేదు అనుభవాలు కాదు, మధురమైన జ్ఞాపకాలనే మనం గుర్తుపెట్టుకుంటాం. పూర్వాన్ని గుర్తు చేసుకొని ఒక రాజు నిద్ర పట్టనప్పుడు రాజ్యపు దస్తావేజులు తీసుకొని చూస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఒక వ్యక్తి రాజును కాపాడాడు, అతనికి ఎటువంటి సన్మానం జరగలేదు అనే సంగతి తెలుసుకున్నాడు. ఆ వ్యక్తికి సన్మానం చేశాడు, అది వేరే విషయం. గతం గుర్తుందా? నేను ఒకప్పుడు దుర్మార్గంగా జీవించాను, ఇది నా గుర్తు గతం, దాన్ని నేను గుర్తు చేసుకుంటున్నాను. అలా ఉన్న నన్ను రక్షించాడే. దేవుని స్తోత్రం. గతం నుంచే నేను పెద్ద పరిశుద్ధుని కాదు, గతం నుంచి ఎవరో పెద్ద పుట్టగానే పరిశుద్ధులుగా పుట్టలేదు. ఏనో చిలిపి చేష్టలు, పిచ్చి చేష్టలు, పిల్ల చేష్టలు చేసిన తర్వాత మనలో ఒక మార్పు వచ్చిన తర్వాత అంతవరకే. కానీ అతను పుట్టిన దగ్గర నుంచి పరిశుద్ధుడండి. తల్లి గర్భం నుంచి బయటపడ్డాడు, అప్పటి నుంచి పరిశుద్ధ, మహాపరిశుద్ధుడండి. అతని చూపులు కరెక్టు, అతని మాటలు కరెక్టు లేదు. నరుని యొక్క ఊహ అంతయు కేవలము చెడ్డది. చిన్ననాటి నుంచి చిన్నపిల్లల్లో హంతకులు లేరా? చిన్నపిల్లలు చంపిన వాళ్ళు లేరా? బాలుల కోసమైన జైలు లేవా? జువెనైల్ జైల్స్ ఉన్నాయి. ఎందుకు చెప్తానంటే మనకు చిన్నప్పటి నుంచి కూడా మనలో కొన్ని దుష్ట స్వభావాలు ఉన్నాయి. ఆదాము నుంచి వచ్చినట్టు స్వభావాలు మనలో ఉన్నాయి. సరే, ఒకటి అతడు పూర్వాన్ని గుర్తు చేసుకోలేదు. రెండవది 7వ అధ్యాయము 18వ వచనం.
ఇతడు మన వంశస్థుల యొక్క ఎడల కపటముగా ప్రవర్తించి.
ఇతడు మన వంశస్థుల ఎడల ఎలా ప్రవర్తించాడు? ప్రేమగా ప్రవర్తించని కాదు, కపట ప్రేమను ప్రదర్శించుండొచ్చు. ఓటు బ్యాంక్గా చూసి కపట ప్రేమను ప్రదర్శించు. Another king who had forgotten how Joseph had made their nation great arose to rule over Egypt. దేవుని స్తోత్రం. He was an abusive king who exploited our people with his smooth talk. With cruelty, he forced our ancestors to give up their little boys as he committed infanticide. స్తోత్రం. అంటే తన యొక్క స్మూత్ మాటలు, తన ఇచ్చకపు మాటల చేత మోసగించిన వ్యక్తి. దేవుని స్తోత్రం. ప్రేమగా మాట్లాడినటువంటి వ్యక్తి కాదు అతను. కఠినముగా, కపటముతో, కపటోపాయముతో. ఈ రోజుల్లో చాలామంది అలాగే బిహేవ్ చేస్తున్నారు. ప్రేమగా ప్రవర్తిస్తున్నామా? పగతో, ప్రతీకారముతో ఎలా ప్రవర్తిస్తున్నాం మనం? తన ప్రజలనేమో బాగా చూసుకుంటున్నాడు ఐగుప్తీల్ని, కానీ ఇశ్రాయేలుల పట్ల కపటంగా ప్రవర్తిస్తున్నాడు. లోకము, అధికారులు, కుటుంబ సభ్యులు, మన చుట్టూ ఉన్నవారు మన పట్ల కపటంగా ప్రవర్తించవచ్చు. ఎదుట మన ముందు నమస్కారం అండి అని నక్క వినయాలు ప్రదర్శించవచ్చు. వెనకాల గోతులు దూవేవాళ్ళు లేరా? వెన్నుపోటు పొడిచేవాళ్ళు లేరా? బోల్డు మంది ఉన్నారండి.
మనం ఆలోచిస్తున్న మాట స్తోత్రం. కొత్త రాజు ఎటువంటి వాడు? సౌలు అనేటువంటి కొత్త రాజు ఎలాంటి వాడో మనం మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయంలో చూడొచ్చు. మనం ఇప్పుడు దాంట్లోకి వెళ్ళలేదు. రాజు వద్దనుకున్నప్పుడు రాజును వాళ్ళు కావాలని కోరుకున్నారు. దానివల్ల వచ్చిన సమస్యలు వాళ్ళు తెలుసు. ఒకటి, పూర్వాన్ని గుర్తు చేసుకుని వాడని, ప్రేమగా ప్రవర్తించని వాడని. మూడో విషయము నిర్గమకాండము 1వ అధ్యాయం 11వ వచనం.
కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారికి శ్రమ పెట్టుటకు, వెట్టి పనులు చేయించుటకు అధికారులను వారి మీద నియమింపగా, వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతముతో రామెసేతు పట్టణములు కట్టిరి.
పీతోను రామసేసు అనేటువంటి పట్టణాలను కట్టారు. 2 పట్టణాలని కట్టారు. 430 సంవత్సరాలు తమ మధ్యలో ఉన్న ప్రజలు తమ కోసం ఏం చేశారని అడిగితే వాళ్ళు సరిగా వాడుకోలేకపోయాము, వాళ్ళ స్కిల్స్ని వాళ్ళ యొక్క టాలెంట్స్ని వాడుకోలేకపోయాము అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ 2 పట్టణాలు గుర్తొచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు బానిసలు కట్టిన పట్టణాలు అవి, ఇంజనీర్స్ కట్టిన పట్టణాలు కాదు అవి, స్లేవ్స్ కట్టిన పట్టణాలు. అంటే అలాగని వాళ్ళకి ఇంజనీరింగ్ టాలెంట్ లేదని కాదు నేను అనేది, బిల్డింగ్ కన్స్ట్రక్టివ్ నాలెడ్జ్ లేదని కాదు నేను అన్నాను. మనం ఆలోచిస్తున్న మాటలు, కఠినమైన పని చేయించుకున్నారు, పట్టణాలు కట్టించుకున్నారు. ఇల్లు కట్టించుకున్నారని కాదు, పిరమిడ్ కట్టించుకున్నారని కాదు, పట్టణాలు కట్టించుకున్నారు. ఒక పట్టణంలో వందలాది ఇళ్ళు ఉంటాయి. ఈ 20 లక్షల మంది ప్రజల చేత అవన్నీ కట్టించుకున్నారు. లేబర్ తగ్గింది వాళ్ళకి, లేబర్ యొక్క అవసరత లేకుండా పోయింది. ఐగుప్తీల చేత పని చేయించుకో, సరే ఐగుప్తీలు ఇజ్రాయెల్ ఇద్దరు కలిసి పనిచేయండి, మీ ఇద్దరు కలిసి పనిచేసి అని కాదు, పట్టణాలు కట్టించుకున్నాడు అనగా ప్రయాసానికి గురి చేశాడు, ప్రయాస పెట్టాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 7వ అధ్యాయము 19వ వచనం.
తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలెనని మన పితరులను బాధ పెట్టెను.
మన పితరులు బాధ పెట్టాడు, సంతోషపరచాల్సింది. ఇంత శ్రమ పడుతున్న వారిని సంతోషపరచాల్సినట్టు రాజు శ్రమపరచకుండా కుమారులను ఏం చేశాడు? చంపాలనుకున్నాడు. ఏంటి దీని ఉద్దేశం? వాళ్ళు అభివృద్ధి చెందారు, వాళ్ళు విస్తరించారు. రాజు అన్నాడు, హలో, వీళ్ళు మనకు రాబోయే రోజుల్లో శత్రువులతో కలుసుకుంటారు, కలుసుకొని మనకు విరోధంగా పోరాడతారు, తిరుగుబాటు చేస్తారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడే కంట్రోల్లో పెట్టాలి, అణచాలి. ఈ అణచివేత కాదు, మరింత అణచివేత చేయాలి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. రాజు చెప్పాడు. దాంట్లో భాగంగా ఇలా మగపిల్లలందరినీ చంపేద్దాం, ఆడపిల్లలు ఉంటే ఉండారులేండి, మన మగవాళ్ళు ఎప్పుడైనా వాళ్ళతో సరదాలు తీర్చుకోవడానికో లేకపోతే వాళ్ళని వివాహేతర బంధంలో ఉంచడానికో అన్నట్టుగా వాళ్ళు అనుకున్నారు.
ఆ స్త్రీలను గురించి వాళ్ళు తప్పుగా అనుకున్నారు, పురుషుల్ని సంహరించాలనుకున్నారు, నెక్స్ట్ జనరేషన్ లేకుండా చేద్దాం అనుకున్నారు. గమనించాల్సిన విషయం, ప్రగతిని అడ్డుకోవాలని ప్రయత్నం చేసిన రాజు. ఈ కొత్త రాజు అటువంటి వాడేమో కానీ క్రీస్తు అనబడిన రాజు అటువంటి వాడు కాదు. క్రీస్తు అనబడిన రాజు మన పూర్వాన్ని జ్ఞాపకం చేసుకుని మన మీద జాలి పడుతున్నాడు. క్రీస్తు అను రాజు మన పట్ల ప్రేమగా ప్రవర్తిస్తున్నాడు. క్రీస్తు అను రాజు పట్టణాలను మన కోసం సిద్ధపరుస్తున్నాడు. క్రీస్తు అనబడిన రాజు మన ప్రగతిని కోరుకుంటున్నాడు, మన ప్రగతికి బాటలు వేస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలోని రాజులు, రాజకీయ నాయకులందరూ ఈ కొత్త రాజు లాంటి వాళ్ళే. కానీ క్రీస్తు అనేటి ప్రాచీన రాజు, పురాతన కాలం నుంచి శాశ్వత కాలం నుంచి వరకు ప్రత్యక్షమయ్యే ఒక రాజును మనం కలిగి ఉన్నాం. అటు రాజును ఆరాధిస్తూ ముందుకు సాగుదాం. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.